ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలలో ఎలాంటి జాప్యం లేకుండా వెంట వెంటనే బిల్లులు వచ్చే విధంగా అధికారులు పర్యవేక్షించాలని మాజీ ఉప ముఖ్యమంత్రి station Ghanpur M L A Kadiyam Srihari అన్నారు. station ghanpur మండలం తానేదార్పల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నిర్మాణం జరుగుతున్న ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులను కలిసి మాట్లాడారు. బిల్లులు వస్తున్నాయా లేదా అని అడిగారు. కొంతమంది బిల్లులు రావటం లేదని తెలుపగా వెంటనే అధికారులను వివరణ అడిగారు. అధికారులు బ్యాంక్ సమస్య వల్ల ఆలస్యం అవుతుందని, రెండు రోజుల్లో జమ అవుతాయని తెలిపారు. మరికొందరికి సాంకేతిక సమస్యల వల్ల ఇబ్బంది ఏర్పడుతుందని తెలిపారు. దీంతో ఎమ్మెల్యే మాట్లాడుతూ సాంకేతిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు. లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా అధికారులకు సూచించారు. రెండు మూడు రోజులలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్లపై సమీక్షా సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అధికారులు సమీక్షా సమావేశానికి పూర్తిస్థాయి సమాచారంతో గ్రామాల వారీగా ఎదురవుతున్న సాంకేతిక సమస్యలను నోట్ చేసుకుని రావాలని ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసే విధంగా అధికారులు లబ్ధిదారులకు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.